హలో గైస్, మా లక్కీ బేట ఉమా పాప అయితే బస్ స్టాండ్కి వెళ్ళారనమాట. వెళ్ళి మా అమ్మ వచ్చి చెప్పింది పిజ్జా బర్గర్ తీసుకోవడానికి వెళ్తారనేసి. ఏంటంటే వాళ్ళు ఎప్పుడైనా తీసుకొచ్చుకున్నప్పుడు ఎప్పుడు నాన్ వెజే తెచ్చుకుంటారనమాట. అంటే చికెన్ బర్గరే తెచ్చుకుంటారు. అందుకనేసి నేను మా అమ్మతో అన్నాననమాట, మమ్మీ వాళ్ళు ఎప్పుడు తెచ్చుకున్నా చికెన్ బర్గరే తెస్తారు మా, నేను తినలేను కదా అనేసి. ఎందుకంటే నేనంటూ సింగిల్గా ఎప్పుడు తీసుకొచ్చుకోలేను, అది అసలు తెచ్చుకోలేను కూడా. ఇంకా మా ఉమా పాప లక్కీ బేట తెచ్చుకొని తినేటప్పుడు నాకు ఇస్తే కానీ నేను తినను అనమాట. అందుకే వాళ్ళు ఈరోజు ఏం తెచ్చారా అనేసి అనుకుంటే వెజ్ బర్గరే మమ్మీ అనేసి చెప్పాడనమాట లక్కీ బేట ఉమా పాప. ఇంకా వాళ్ళు తినే దాంట్లో నాకు కూడా ఒక 1 పీస్ అయితే ఇచ్చారు. వాళ్ళు ఏదైనా మంచిగా తింటారంటే అన్ని ఫాస్ట్ ఫుడ్ తింటారంటే బర్గర్స్ అంట ఇలాంటివి పిజ్జా అవి మట్టుకే మంచిగా తింటారనమాట. అవి రెండు మంచిగా లైక్ చేస్తారు మా పిల్లలు. ఇంకా వాళ్ళు మొత్తం తినేసారు అలా అని చెప్పేసి ఏది కూడా వేస్ట్ చేయకుండా తింటారు. పాపం వాళ్ళైతే తింటున్నారు కానీ మా నానిగాడు అయితేనా వాడికి ఏం దొరికిందా అనేసి అంటే టమోటా సాస్ అనమాట. అదొక్కటే వాడు తింటాడు. వాడు ఎక్కువ ఇష్టపడేది కూడా అదే. అంతేగాని అది ఏమైనా కారంగా. బయట కూడా వాతావరణం చల్లగా ఉంది. అది కాక మేము నాన్ వెజ్ తినం కాబట్టి అంటే గుర్తు రాదు, బట్ కానీ స్పైసీగా ఏమైనా తినాలనేసి వెజ్ బిర్యానీ అప్పుడప్పుడు ట్రై చేస్తామన్నమాట. ఇంకా నేను నూనెంకాయ బిర్యానీ అయితే చేశాను. ఇంకా ఏంటంటే నేను బయట ఉంటే పిల్లలంతా వచ్చి అక్క చలిమంటేసాం రా అనేసి పిలిచారనమాట. కానీ వెళ్తే అక్కడికి ఏంటంటే వాళ్ళు ఏం మాట్లాడుతున్నారంటే అక్క మనం న్యూ ఇయర్కి కేక్ కట్ చేద్దామనేసి అన్నారనమాట. సరే ఓకే కొడదామనేసి నేను చెప్పాను. ఇంకా సాత్వి అంటే ఇక్కడ మా గల్లీలో పిల్లలు అనమాట హాయ్ అని చెప్తున్నారు. వీడియో ఆన్ చేసి చేయంగానే వాళ్ళు చాలా యాక్టివ్గా చెప్తున్నారు అనమాట. పిల్లలకి ఇంకా చెప్పాల్సిన పనే లేదు, వాళ్ళకి వీడియో అంటే కొంచెం ఇంట్రెస్ట్ ఉంటుంది. నేను చాలాసేపు ఏం కూర్చోలేదు, ఒక 10 మినిట్స్ కూర్చునేసరికి ఇంకా నాకు కొంచెం వేడిగా అనిపించింది అనమాట. అదే ఒక ఏదోలాగా ఇంకా వచ్చేసాను అనమాట. వచ్చేసి ఇంకా తినేసి పడుకునేసాను.